దాన్ని పునరుద్ధరించాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తాం. దీనికోసం తప్పనిసరిగా ఎంతవరకైనా వెళ్ళే ప్రయత్నం
మాధవ్ గారు ఒక విషయం చెప్పండి. మన భారతదేశంలో అనేక రాష్ట్రాలు ఏర్పడ్డాయి, కానీ ఎక్కడన్నా రాష్ట్రాలు ఏర్పడినప్పుడు మీ రాష్ట్రంలో ఉన్న కులాలు మీరు వెళ్ళిపోండి, ఎస్సీలైనా బీసీలైనా వెళ్ళిపోండి, ఏ రాష్ట్రంలో వాళ్లే ఉండాలని ఎక్కడన్నా కొత్త రాజ్యాంగం ఏమైనా మన భారతదేశంలో ఉందంటారా?
ఎక్కడా లేదండి. ఇటువంటి ఆలోచనే మనం సరైనది కాదు. నాకు కేసీఆర్ గారు ఆ టైంలో ఉపన్యాసాలన్నీ చూస్తుండేవాడిని, కొంత రెచ్చగొట్టే ప్రసంగాలు, అనేక రకాలుగా దూషణలు చేస్తుండే సమయంలో ఆయన విభజన జరిగిన వెంటనే ఆయన మాట్లాడిన ఉపన్యాసం కానీ మనం చూస్తే చాలా అద్భుతంగా ఉపన్యాసం ఉంది.
Yes,
ఒక లక్ష్యం కోసం నేను మాట్లాడాను, ఆ మాటలు యొక్క అర్థం వేరు, అది అంతవరకే నా యొక్క భావం అది కాదు.
right,
నేను మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాను, నాకు మొత్తం గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర, రాయలసీమ అన్ని చోట్ల మిత్రులు, బంధువులు ఉన్నారు. ఆ యొక్క ప్రాంతం గురించి నాకు బాగా తెలుసు. నేను ఆ విధంగా ఆ ప్రాంత వికాసం కోసం కూడా నేను తెలంగాణ ప్రాంతం కృషి చేస్తున్నాను. అలాగే అమరావతి యొక్క శంకుస్థాపన సమయంలో కూడా ఆయన చేసిన ప్రసంగం మనం తప్పనిసరిగా గమనించాలి. దాంట్లో కూడా అనేక రకాల విషయాలు మాట్లాడటం జరిగింది.
yes yes
ఇవన్నీ విషయాలు మాట్లాడిన వ్యక్తి అతి ముఖ్యమైన మన ప్రాంతానికి సంబంధించిన ఈ యొక్క ఏదైతే కళంకం ఉందో ఆ కళంకాన్ని తొలగించే ప్రయత్నం ఆయన చేయకపోవడం ఏదైతే ఉందో నిజంగానే దురదృష్టకరం. ఇప్పటికైనా మేల్కొని Prime9 వాళ్ళు వీరి యొక్క డిబేట్ ని గత అనేక రోజులు బట్టి కంటిన్యూ చేస్తున్నారు. దీన్ని ఇంపాక్ట్ఫుల్ గా ప్రజల్లో కూడా తీసుకెళ్లాలి. ఆ విధంగా కేవలం ఎన్నికల ముందు ఒక హామీ కాదు, ఎన్నికలు అయిపోయిన తర్వాత దాన్ని పెడచెవిన పెట్టడం, మళ్ళీ ప్రాంతీయ విభేదాలు వస్తాయని ఒక బూటకపు ఆలోచన విధానం ఆ పార్టీలో వస్తున్నారు, రేస్ చేయడం, ఇవన్నీ కూడా పక్కన పెట్టాలి.
yes
ఆ విధంగా అందరం కలిసి వెళ్తున్నాం. ఇవాళ తెలంగాణ, ఆంధ్ర, ఆంధ్రోడు, తెలంగాణ ఇప్పుడు ఫీలింగ్స్ అన్ని కూడా దూరం అయిపోయాయి, ప్రజల్లో కూడా లేవు. ఆ విధంగా ఆహ్వానిస్తున్నారు, కలిసి వ్యాపారం చేసుకుంటాం.
yes, correct.
అనేక మంది మా ప్రాంతం వాళ్ళు అక్కడ పెట్టుబడులు పెడుతున్నారు. కేవలం హైదరాబాద్ అని కాదు, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్ అన్ని ప్రాంతాల్లో కూడా పెట్టుబడులు పెడుతున్నారు. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టాలి. ఆ విధంగా మంచి వాతావరణ నిర్మాణం కావాలి. అయితే ఈ దీన్ని తొలగిస్తే తప్పనిసరిగా ఆ వాతావరణం ఒక మంచి పాజిటివ్ స్టెప్ పడుతుంది. ఆ విధంగా మా కొత్తగా నియుక్తి కాబడ్డ మా రామచంద్ర అన్న కూడా దీనిపైన కృషి చేస్తున్నారు. అలాగే డాక్టర్ లక్ష్మణ్ గారు, అలాగే మా కిషన్ రెడ్డి గారు, అలాగే బండి సంజయ్ గారు అందరం కలిసి ఒక కళంకాన్ని తొలగించే ప్రయత్నం తెలంగాణలో చేస్తాం. ఆ విధంగా తెలంగాణలో ఉండే ఉత్తరాంధ్ర, ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఏవైతే బీసీ కులాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఆ ప్రాధాన్యత, వాళ్ళ హక్కుని మేము తప్పనిసరిగా కాపాడుతాం.
మాధవ్ గారు ఒకసారి ఫైనల్గా చెప్పండి, ఎందుకంటే ఇది రాజకీయ పార్టీలకి లేకపోతే పదవులకి అతీతంగా చేయవచ్చు, ఎందుకంటే సామాజికంగా జరిగిన అన్య ఒక వెన్నుపోటు ఇది. దాన్ని సరిదిద్దాలంటే ఇప్పుడు మీరు ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది, భారతదేశ వ్యాప్తంగా మీ అధికారంలో ఉన్నారు. రేపు రేవంత్ రెడ్డి గారిని ఈ విషయం గురించి మీరు ఒక ఈ సామాజిక వర్గాల గురించి గతంలో పోరాడారు, ఇప్పుడు ఏమైనా రేవంత్ రెడ్డి గారితో మాట్లాడటం ఏమైనా జరుగుతుందా త్వరలో?
తప్పనిసరిగా సార్, రేవంత్ రెడ్డి గారు మాకు అవకాశం ఇచ్చి మాకు మంచి మిత్రులైన రేవంత్ రెడ్డి గారి యొక్క ఇన్స్పైరింగ్ జర్నీ మాకు కూడా చాలా ఆనందం కలిగిస్తుంది. ఆ విధంగా రాజకీయాలకు వచ్చిన వాడు ఆ అంచెలంచెగల కృషి, పట్టుదల, క్రమశిక్షణ ద్వారా ఈ స్థాయికి రావటం మేము స్వాగతిస్తున్నాం.
Yes
ఆయన కూడా అనేక రకాల విషయాలపైన పట్టించుకునే తీరు, ముందుకు తీసుకెళ్లే తీరు కూడా గమనిస్తున్నాం. కనుక రేవంత్ రెడ్డి గారిని తప్పనిసరిగా కలిసి మా ప్రాంతానికి సంబంధించిన అతి ముఖ్యమైన విషయం, అనేక నేను అది కేవలం కొందరు కోసం కాదు, సుమారు లక్షలాది మందికి ఉపయోగపడే ఒక సహృదయ వాతావరణంతో పాటు అందరికీ న్యాయం జరిగే ఒక అంశం కనుక న్యాయాన్ని చేయమని చెప్పి తప్పనిసరిగా ఆయన ప్రాధాయపడతాం, అడగటం జరుగుతుంది.
రైట్ సార్, ఏదేమైనా కేంద్రం కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఏర్పడిందని అనిపిస్తుంది. కేంద్రం నుంచి కూడా ఎప్పుడైనా సహాయ సహకారాలు కావాలంటే ఈ విషయంలో త్వరగా వీళ్ళని తిరిగి బీసీ జాబితాలో చేర్చడానికి మీ వంతుగా మీరు కృషి చేయాలని ఇలా కోరుతున్నారు. ఏమంటారు ఫైనల్గా చెప్పండి?
తప్పనిసరిగా సార్, ఎన్సీబీసీ మా యొక్క గతంలో మాకు ఆచార్య అని చెప్పి మా కల్వకుర్తి ఆచార్య గారు దీన్ని ఇంతకుముందు ఎన్సీబీసీ మెంబర్ గా ఉన్నారు. ఆయన చాలా కృషి చేశారు.
రైట్.
తప్పనిసరిగా దీనికోసం ఎంతవరకైనా వెళ్ళే ప్రయత్నం చేస్తాం. మాకు మన ప్రాంతం రాజ్యసభ సభ్యులు, అలాగే ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు, అలాగే మా parliament board member doctor K Laxman గారు ఉన్నారు. కనుక మేము పూర్తి స్థాయిలో మా జాతీయ పార్టీ కూడా దీనిపై అంగీకరించింది. ఈ విషయాన్ని పైన తెలియజేయడం జరిగింది. ఆ విధంగా ఎన్సీబీసీ చైర్మన్ చెప్పడం జరిగింది. ఆ విధంగా దీన్ని పూర్తి స్థాయిలో అమలు చేయడానికి మేము ఏ విధంగా రాష్ట్రంపై ఒత్తిడి తీసుకోవాలి, మాట్లాడే అవన్నీ కూడా మేము చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తాను.
ఓకే మాధవ్ గారు, మీరు విశాఖపట్నం నుంచి ఇంత బిజీ షెడ్యూల్, ఎందుకంటే మొన్నే అధ్యక్ష పదవి తీసుకుని బిజీ బిజీగా రాష్ట్రం అంతా పర్యటిస్తున్నారు. ఢిల్లీ వెళ్ళే ప్రోగ్రాంలో కూడా మాకు సమయం కేటాయించి 26+1 శెట్టిబలిజ కులం కోసం నేనున్నానని మీరు ముందుకు వచ్చినందుకు Prime9 తరపున అలాగే 26 కులాల తరపున మీకు ధన్యవాదాలు. త్వరలో 26 కులాల ప్రతినిధులు మిమ్మల్ని కలుస్తానంటున్నారు, మీకు సమయం ఇస్తే.
తప్పకుండా నేను వాళ్ళ I love to meet, ఎందుకంటే ఆల్రెడీ కలిశాను. నేను అధ్యక్షుడు అయిన తర్వాత మరొకసారి వాళ్ళందరితో కలిసి కూర్చుని మాట్లాడాలి. ఆ విధంగా ఒక మంచి సమావేశం పెట్టమని మాట్లాడి దాన్ని ఏ విధంగా పూర్తి చేయాలి, ఏ విధంగా ఒత్తిడి తీసుకోవాలి, ఒక కన్స్ట్రక్టివ్ Aggression చూపించాలి, కేవలం అగ్రెషన్ కాకుండా ఆ విధంగా కన్స్ట్రక్టివ్ వేలో ముందుకెళ్ళి, నేను ముఖ్యంగా ఉత్తరాంధ్ర సంబంధించిన గతంలో పట్టభద్రుల నుంచి ఎమ్మెల్సీగా అయ్యాను.
Right. Yes
ఆ సమయంలో కూడా నా ఉత్తరాంధ్ర సంబంధించి అతి ముఖ్యమైన అంశంగా దీన్ని మీకు తీసుకోవడం జరిగింది.
yes
ఇది అతి ప్రాధాన్యమైన అంశం కనుక దీనిపైన ఎంతవరకైనా వెళ్ళడానికి సిద్ధం. ఆ విధంగా అక్కడ ఉండే సోదరులందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి, మనందరం కలిసి దీనిపైన కలిసి పోరాడడం, పార్టీలకు అతీతంగా. దీని ఎజెండా ఏం లేదు, దీనివల్ల మాకేమైనా ఓట్లు వచ్చేస్తాయి లేకపోతే పేరు పెరిగిపోతుంది లేదు.
yes yes
ఇది న్యాయమైన హక్కు, ఒక మానవీయ కోణంలో దీన్ని ఆలోచన చేయాలి.
right.
ఆ విధంగా మానవతావాదులందరూ కూడా దీన్ని అంగీకరిస్తారు, ఇంకొక ఆలోచన లేదు. నేను ఇంకొకసారి Prime9 వాళ్ళకి అభినందిస్తున్నాను, ఎందుకంటే ఒక అంశాన్ని తీసుకున్న అంశాన్ని ఆ విధంగా కొనసాగించి పోరాటం మీ యొక్క మాధ్యమంలో చేయటం అనేది చాలా మీ అందరికీ కూడా అభినందనీయం. కనుక మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నేను లైవ్ గా రాలేకపోవటం అన్యదా భావించకుండా మమ్మల్ని ఆ విధంగా ఫోన్లో తీసుకున్నందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
No sir, no sir, మీరు ఢిల్లీ వెళుతున్నారని తెలిసింది, అందుకనే బిజీ షెడ్యూల్ వాళ్ళు ఫోన్ ఇన్లోకి వచ్చారు. నిజంగా ధన్యవాదాలు. ఎందుకంటే Prime9 గత 3 నెలలుగా సమాజ హితం కోసం, ఎందుకంటే సార్ ఏదన్నా సమస్య వచ్చినప్పుడు సమాజంలో కోర్టులు సుమోటోగా స్పందిస్తాయి, కానీ మాకు 26 కులాలకు సంబంధించిన వాళ్ళు మా దగ్గరికి వచ్చాక మా మేనేజ్మెంట్ అండ్ CEO నేను కూడా దీని గురించి ఒక అనాలిసిస్ చేసి రాజ్యాంగ వైలేషన్ జరిగిందని మేము నిర్ధారణ చేసుకున్నాకే ఈ రోజున 3 నెలలుగా ప్రతి ఆదివారం ఉదయం 7:30 8 గంటలకి ఈ బులెటిన్ చేస్తూ వస్తున్నాం. మరొకసారి దీని గురించి మీరు కూడా మళ్ళీ అవసరమైతే మళ్ళీ ఈ డిబేట్లో పాల్గొని వీళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాడతారని మీరు హామీ ఇచ్చారు. మీకు ధన్యవాదాలు ఫోన్ ఇన్లోకి వచ్చినందుకు. Thank you sir, నమస్కారం. చెప్పండి మాధవరం గారు, కాంతారావు గారు, నిజంగా ఇప్పుడు తీసేసినప్పుడు ఎవరు అడగలేదు, తీసేశారు ఆయన, బాగానే జరిగింది. ఇప్పుడు కలుపుతామన్నప్పటికీ అక్కడక్కడ